Hi, hello, namaste, my dear friends. Most welcome to AYAANINSTITUTE YouTube channel. Myself, Dr. MOHAMMED ANWAR. I am chairman of Ayaan Group of Competitive Institutions. So, AYAAN POLICE ACADEMY, a residential campus located in Warangal within 25 acres of land, complete area, and with 5 acres of physical training arena. Here we have boys and girls accommodation also. So we are providing here special intensive batches for all competitive exams. In order to that, today I am going to announce Central Special Batch. ఇది ఒక సెంట్రల్ స్పెషల్ బ్యాచ్. ఈ యొక్క స్పెషల్ బ్యాచ్ 3 నెలల కోసం మేము 90 డేస్ కోసం మేము ప్లాన్ చేసాం. ఈ 90 డేస్ బ్యాచ్లో 2025 SSC GDకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది, మీ అందరికి తెలుసు. SSC GD, RPF, Group D, NTPC వీటికి సంబంధించినటువంటి పూర్తి సిలబస్ చెప్పబడుతుంది. అదేవిధంగా ఫిజికల్ ట్రైనింగ్ కూడా డే 1 నుంచే 90 డేస్ ఫిజికల్ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. Daily exam explanations option, weekly grand test, ఆ విధంగా 10 గ్రాండ్ టెస్ట్లు మరియు 10 ఫైనల్ మోడల్ టెస్ట్లు మీకు ఇక్కడ మేము అందిస్తాం. AYAAN POLICE ACADEMY ఒక RESIDENTIAL CAMPUS. ఇక్కడ మార్నింగ్ 5 o'clock నుంచి నైట్ 11 o'clock వరకు మేము కంప్లీట్లీ స్పెషల్ ఇంటెన్సివ్ షెడ్యూల్ మేము ప్లాన్ చేశాం. మార్నింగ్ స్టడీ అవర్స్ అయితే ఏంటి, తర్వాత physical training, professional physical training international స్టాండర్డ్స్లో నా ఆధ్వర్యంలో పర్సనల్గా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా క్లాసెస్ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో టాప్ లెవెల్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ ఇంటరాక్టివ్ బోర్డు మీద, ఈవినింగ్ మళ్ళీ study hours, doubt clarification session night 8 to 10 study hours, exams, explanations by faculty, 1-to-1 doubt clarification, ఇవన్నీ కూడా specially man to man focus చేస్తూ మేము చేస్తున్నాం. కాబట్టి SI CONSTABLE కోసం మేము లాంగ్ టర్మ్ 1 ఇయర్ కోసం, షార్ట్ టర్మ్ 6 మంత్స్ కోసం పెట్టిన సంగతి మీ అందరికీ తెలిసిందే. సీజన్ 2లో ఇంకా 60 అడ్మిషన్స్ ఉన్నాయి. అది SI CONSTABLE సంబంధించినటువంటి 1 కోర్స్ 8 జాబ్స్కి సంబంధించిన కోర్సులో. కానీ ఈరోజు ఈ అనౌన్స్మెంట్ సెంట్రల్ స్పెషల్ బ్యాచ్ కోసం నేను ఇస్తున్నా. 90 డేస్ షెడ్యూల్ ఉంటుంది. మీ దగ్గర జస్ట్ 10,000 తీసుకుంటాం. 3 నెలల హాస్టల్ ఫీజు మీరు కట్టుకుంటారు. హాస్టల్ మంత్లీ 5,000 ఉంటుంది. ఒకటేసారి 3 నెలలు కట్టేసేయాలంటే 15,000 హాస్టల్ కట్టాలి, 10,000 మీరు కోర్స్ ఫీజు కట్టాలి. 25,000 మీరు కట్టినట్టయితే మీకు 3 నెలల పాటు boarding, lodging, physical, written, exams, explanation, preparation everything complete చేస్తాం. ఆ తర్వాత ఎవరైనా కంటిన్యూ చేయాలనుకుంటే మా షార్ట్ టర్మ్ ఫీజులో రిమైనింగ్ ఫీజు కట్టి కంటిన్యూ చేయవచ్చు.
లేదంటే లాంగ్ టర్మ్ ఫీజు రిమైనింగ్ కట్టి లాంగ్ టర్మ్ కంటిన్యూ చేయవచ్చు. లేదు మాకు ఈ 3 నెలలు చాలు, మేము ఇంకా ఎఫర్ట్ చేయలేము అనుకునే వాళ్ళు ఆ 3 నెలల్లో మీకు ఖచ్చితంగా SSC GD RPF ఈ ఉద్యోగాలు సాధించేలాగా మిమ్మల్ని తయారు చేసి మేము పంపించడం జరుగుతుంది. ఈ సెంట్రల్ స్పెషల్ బ్యాచ్కి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ ఈ వీడియో రిలీజ్ అయిన వెంటనే స్టార్ట్ అయిపోతాయి. 100 మందికి మాత్రమే ఈ బ్యాచ్లో నేను అవకాశం ఇస్తున్నా, ఎందుకంటే మనం రిజల్ట్ అక్యురసీ చూపిద్దామని చెప్పి ఈ బ్యాచ్ తీసుకుంటున్నా. కేవలం 100 మందికి మాత్రమే అడ్మిషన్ ఇస్తాం, ఆ తర్వాత వస్తే అడ్మిషన్ ఇవ్వం. కాబట్టి రైట్ now registration start అయిపోయినాయి. వివరాల కోసం మీరు 6399905999 నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్ 88866722 నెంబర్కి కాల్ చేయండి. అయాన్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ 2023లోనే రాష్ట్రంలో మరి ఎక్కడ లేని విధంగా హయ్యెస్ట్ ఉద్యోగాలు సాధించిన సంస్థ. 47 మంది SI లు, 425 మందికి పైన CONSTABLE, 100 మందికి పైన అదర్ ఉద్యోగాలు, స్టేట్ టాపర్ 145 out of 200, ఈవెంట్స్లో 100/100 అమ్మాయిలకు, 96.615 అబ్బాయిలకు, ఇలా చూసుకుంటూ పోతే ఆల్ కేటగిరీస్లో మనము వాష్అవుట్ చేసి పడేసినాం మొత్తం. ఈసారి ఇంకా అంతకంటే గొప్ప స్ట్రాటజీస్తో ముందుకు వస్తున్నాం. పేద నిరుద్యోగ అభ్యర్థులకు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంగా ఇంత పెద్ద క్యాంపస్ ఏర్పాటు చేసి తక్కువ తక్కువ ఫీజులు తీసుకొని పిల్లలకు మేము సబ్జెక్ట్ అందిస్తున్న వాళ్ళ జీవితాలు, వాళ్ళ ఆశయాలు, వాళ్ళ యొక్క డ్రీమ్ సక్సెస్, వాళ్ళ డ్రీమ్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవాలనే ఆలోచనతో. సో నేను ఖచ్చితంగా ఇక్కడనే 24/7 నుండి పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వడం కావచ్చు, ఈ యొక్క షెడ్యూల్ని ఇంప్లిమెంట్ చేయడం కావచ్చు చేస్తున్నా. సో ఖచ్చితంగా మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ SSC GD, RPF, group D, NTPC ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతుంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ యొక్క బ్యాచ్లో చేరండి. మీ అందరికీ all the very best. Thank you very much. జై హింద్, జై భారత్.